ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఏబీఎం ఆస్తులను ఆక్రమించిన పట్టణానికి చెందిన వ్యాపారవేత్త నాదెండ్ల సుబ్రహ్మణ్యంను వెంటనే అరెస్ట్ చేయాలని ఏబీఎం ఆస్తుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో బాప్టిస్ట్ అసోసియేషన్ డైరెక్టర్ దేవానంద్ అధ్యక్షతన పాస్టర్లు ఆర్టీసీ బస్టాండ్ వద్ద నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. క్రిస్టియన్ ఆస్తులను ఆక్రమించి కోట్లకు పడగెత్తిన పారిశ్రామికవేత్త నాదెండ్ల సుబ్రహ్మణ్యంను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఎన్ఎస్ నగర్పై హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను అమలు చేసి అక్రమ కట్టడాలను తొలగించాలని, ఎన్ఎస్ నగర్ బోర్డును వెంటనే తీసివేయాలని, పాఠశాల ద్వారంకు ఉన్న తాళాలు తీసివేసి పాఠశాలను పునఃప్రారంభించాలని డిమాండ్ చేస్తూ క్రైస్తవ సంఘాల పాస్టర్లు నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం సబ్ కలెక్టర్ రాహుల్ మీనాను కలిసి త్వరితగతిన మా ఆస్తులను అప్పజెప్పాలని, లేని పక్షంలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బాప్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ దేవానందం, న్యాయవాది చిలక చక్రవర్తి, పులుకూరి ఆండ్రూస్, వేషిపోగు ప్రసాద్, అబ్రహాం, మాకం Abraham, J D Lakshmaiah, Premaiah, Baptist association field సంఘాల పాస్టర్లు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు రెవరెండ్ ఎన్ విజయ భాస్కర్ రావు. నేను centenary Telugu Baptist S I B church సంఘ కాపరిగా మార్కాపురంలో పనిచేస్తున్నాను. మార్కాపురం బ్యాప్టిస్ట్ ఫీల్డ్ అసోసియేషన్కు చెందినటువంటి ఏబీ మిషన్ ల్యాండ్స్ అన్నీ కూడా అన్యాక్రాంతమై ఉన్నాయి. గౌరవ ఏపీ హైకోర్టు వారు ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరమున ఇవన్నీ మార్కాపురం బ్యాప్టిస్ట్ ఫీల్డ్ అసోసియేషన్కు చెందిన ఆస్తులే అని చెప్పి వారు ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు, మార్కాపురం మున్సిపల్ కమిషనర్ గారికి అన్యాక్రాంతమైనటువంటి అక్రమంగా నిర్మించినటువంటి వారందరికీ కూడా నోటీసులు జారీ చేసి ఆ రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పడం జరిగింది. మేము మార్కాపురం ఫీల్డ్ అసోసియేషన్ క్రైస్తవులు అందరము కలిసి మేము చేస్తున్న డిమాండ్ ఒక్కటే, మా ఆస్తులను తిరిగి అమెరికన్ బ్యాప్టిస్ట్ మిషన్ ఆస్తులను తిరిగి మాకు అప్పగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అక్రమంగా నిర్మించిన కట్టడాలన్నీ కోర్టు ఉత్తర్వుల ప్రకారం కూల్చివేయాలి. అక్కడ ఉన్నటువంటి ఇల్లులైనా, షాపులైనా, గుడి అయినా, ఇంకేదైనా వాటన్నిటిని కూడా కూల్చివేయాలి. ఏబీ మిషన్ ల్యాండ్స్ని విద్య, వైద్యము, సువార్త కొరకు మాకు అప్పగించారు కాబట్టి ఆ ఆస్తులను తిరిగి మాకు అప్పగిస్తే ఏబిఎం హై స్కూల్ని మేము రన్ చేస్తాం. అలాగే అనేక మంది పేద విద్యార్థులకు మేము ఫ్రీగా చదువు చెప్పిస్తాం. కాబట్టి ప్రభుత్వం వారు గౌరవ ఏపీ హైకోర్టు ఉత్తర్వులను అమలుపరిచి మాకు న్యాయం చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు ఆదిమూలపు విల్సన్. నేను గజ్జలకొండ సిటీబీసీ సెక్రటరీగా చేస్తున్నా. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, మరి ఏబీ ఆస్తులను ఒక అన్యుడు అన్యాక్రాంతం చేసి ఆక్రమించుకొని ఆ ఆస్తులన్నింటిని కూడా ఆక్రమించాడు. మరి వాటి కోసము మేము కోర్టులో కొన్ని సంవత్సరాలుగా మరి పోరాటం చేసి తుదకు మేము విజయం సాధించాము. మాకు అనుకూలంగా కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. ఆ ఉత్తర్వులను అమలు చేయమని మరి జే జే జేసీ గారిని, తర్వాత కమిషనర్ గారిని, మరి సబ్ కలెక్టర్ గారిని కొన్ని రోజులుగా మేము కొన్ని వారాలుగా కలుస్తున్నాము. మరి జేసీ గారు చాలా చక్కగా స్పందించారు. మరి కమిషనర్ గారికి కూడా అన్ని విషయాలు చక్కగా చెప్పారు. మరి ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్ ఉందో వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వమని చెప్పారు. ఆ నోటీసులే కాకుండా ఎంక్రోచ్మెంట్లో ఉన్న కట్టడాల గురించిన ఫోటోలు తీయమని చెప్పారు. తర్వాత వాళ్ళ రెస్పాన్స్ కూడా తీసుకోమన్నారు. అంటే వాళ్ళ కాడ ఏమైనా అథెంటిక్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా, వాళ్ళు కట్టిన బిల్డింగ్స్కు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకోమని చెప్పాడు. వాటన్నింటిని కూడా జేసీ గారు సబ్మిట్ చేయమన్నారు. దాని ప్రకారం సబ్ కలెక్టర్ గారు దాని ప్రకారము చర్యలు తీసుకోమని మరి జేసీ గారు కమిషనర్ గారికి ఆదేశించడం జరిగింది.
నేమ్ బోర్డు తొలగించాలి,
మరి తర్వాత మేము కొన్ని డిమాండ్లు చేశాము. ఈ నేమ్ బోర్డులు కూడా ఆ ఉన్న ఎన్ఎస్ నగర్ అనే నేమ్ బోర్డును తీసేయమని చెప్తున్నాము.
ఎన్ఎస్ ఎన్ఎస్ నగర్ అనే బోర్డు తీసేయాలి, స్కూల్ తాళాలు, స్కూల్ గేట్
తర్వాత స్కూల్ గేట్లు తాళాలు కూడా తీయమని చెప్పినాము. మా రిక్వెస్ట్ ప్రకారము జే సబ్ కలెక్టర్ గారు మరి కమిషనర్ గారికి కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది.
త్రీ టూ డేస్లో ఈ వారంలో చేస్తాం.
మరి ఈ వారంలో మరి అన్నీ కూడా మరి మేము పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. మరి జేసీ గారికి ధన్యవాదాలు.